అనేక సందర్భాలలో మరి వరదలు అలాంటివి వచ్చినప్పుడు కూడా జనమందరూ భయభ్రాంతులకు గురైపోయినప్పుడు ఆ పరిస్థితుల మధ్య దేవుడే కృప చూపిస్తూ ఆదరిస్తున్నాడు. ఈ ప్రాంతాలు చూసినట్లయితే నిజంగా చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈ రేవులు చేసినప్పుడు, వరద వచ్చినప్పుడు ఆ ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురైపోతూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో కూడా దేవుడే ఈ ప్రాంతాన్ని కాపాడుతూ కావలసిన పంటను అనుగ్రహిస్తూ నడిపిస్తూ ఉన్నాడు. నిజంగా దేవుని నామం స్తుతింపబడును గాక. కాబట్టి హెచ్జిఎం టీం తరపున వచ్చి ఈ ప్రాంతాన్ని అంతటిని దర్శించి ఈ ప్రాంత ప్రజల కొరకు మనం ప్రార్థన చేయడానికి వచ్చాం. కాబట్టి ఒక నిమిషం అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. మహాగణుడు సర్వోన్నతుడా, నీకు వందనాలు. ఈ ప్రాంత ప్రజల కొరకే నీకు వందనాలు చెల్లిస్తాను నాయన. ఈ బిడ్డలందరూ భూమిని నమ్ముకుని ఈ భూమిలో పంటలు వేసుకుంటూ వాళ్ళు బ్రతుకుతూ ఉండగా మీరు సహాయం చేయండి ప్రభా. ఈ బిడ్డల పట్ల మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. వీరి అవసరతలన్నీ కూడా మీరు తీర్చండి. వీరి పంట పొలాలు మీరు ఆశీర్వదించండి. వారు ఏమైతే కలిగి